మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతము. ప్రహ్లాదుడు హిరణ్యకశిపునితో ఈ విధంగా చెప్తున్నాడు. అచ్చపు చీకటింపడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చర పుట్టునే పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైన ఏమిచ్చిననైనా కానలకు నెగిననైన హరిప్రబోధముల్. గాఢాంధకారములో పడి గృహ వ్యవహారములచే చుట్టబడి విషయ భోగములలో మునిగిన వారై చచ్చుచూ పుట్టుచూ మరల మరల చచ్చుచూ పుట్టుచూ ఉండు వారికి ఇతరులు చెప్పిన గాని స్వతహాగా గాని ఏమిచ్చిన గాని సన్యసించి అడవులకు పోయిన గాని అంత సులువుగా శ్రీహరిని తెలుసుకొనవలెనను బుద్ధి కలుగుతుందా? కానని వాని నూతగొని కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి కర్మములు గైకొని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణు కొందరట గందురకించననైన వైష్ణవాంఘ్రి సంస్థాన రజోభిషిక్తులగు సంహృత కర్ములు దానవేశ్వర. ఓ దానవేశ్వర, కన్నులు లేనివాడు వేరొక అంధుని ఊతగా తీసుకొని ఏమీనూ కాంచలేనట్లు కర్మలు చేసుకుంటూ కర్మబద్ధులైన వారు విష్ణువును కానగలేరు. కర్మలను పోగొట్టుకున్న వారైన కొందరు మాత్రమే విష్ణుపాద రజముచే అభిషేకింపబడిన వారై ఆయనను కాంచగలరు. అనగా కర్మ ద్వారా కాకుండా భక్తి ద్వారా మాత్రమే భగవదనుగ్రహము పొందవచ్చునని ఇక్కడ పోతన గారు ప్రహ్లాదుని ద్వారా మనకు చక్కటి సందేశము ఇచ్చారు. పోతన గారికి నమస్కరిస్తూ స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.